మీ పిల్లలకి ఏఐ అవసరం అని ఒప్పుకుంటే దీన్ని షేర్ చేయండి. ఎవరికి? టీచర్లకి, గురువులకి. అదేంటండి అని మీకు డౌట్ రావచ్చు. ఆ గురువులకు కూడా తెలియదు. మీ పిల్లాడు ఏ టీచర్ దగ్గర అయితే చదువుకుంటున్నారో, ఏ స్కూల్లో చదువుకుంటున్నారో, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఇంకా చాలామంది టీచర్లు ఉంటారు కదండి, వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటారా? టీచర్లకి తెలిసి ఉండాలి కదండి. ఏఐ ఫర్ ఎడ్యుకేటర్స్ అని చెప్పి ఒక కోర్స్ ఉందండి. మామూలుగా ఎవడు పడితే వాళ్ళు ఇస్తే నాలాంటి వాడు చెప్పక్కర్లేదు. ఐఐటి చెన్నై, ఐఐటి మద్రాస్ వాళ్ళు ఈ కోర్స్ ఇస్తున్నారు, ఏఐ ఫర్ ఎడ్యుకేటర్స్. అంటే ఏం లేదండి, మనకి ఎల్కేజీ దగ్గర నుంచి ఇంటర్ దాకా పిల్లలకి అవసరం కదండి. అవసరం అని నమ్మేస్తున్నారు కదా మీరు. ఎందుకు? వాళ్ళు హోంవర్క్ చేసే విషయం దగ్గర నుంచి, కొత్త కొత్త కాన్సెప్ట్లు తెలుసుకునే విషయం దగ్గర నుంచి, ఇంకాస్త ఈజీగా ఏదైనా కానీ ఈజీగా ఏఐ ఒక టీచర్ లాగా, ఆ మాటకు వస్తే టీచర్ కంటే అద్భుతంగా కొన్ని సందర్భాల్లో ఎక్స్ప్లెయిన్ చేసేస్తుంది కదండి. మరి ఎక్స్ప్లెయిన్ చేయించుకోవాలంటే వీడికి స్కిల్ ఉండాలి కదండి. పిల్లాడికి స్కిల్ మనం ఇవ్వలేం కదండి, ఆ టీచర్ ఇవ్వగలుగుతారు. సో ఆ టీచర్కి ఈ కోర్స్ తెలుసుంటే, ఈ కోర్స్ చేసుంటే ఇంకా బాగా చేయగలుగుతారు. ఫ్రీ కోర్సేనండి, ఫ్రీ కోర్సే. సో మరి నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీ పిల్లాడు ఖచ్చితంగా ఏఐ స్కిల్స్లో ఉండాల్సిందే. ఎందుకంటే కేవలం చదువే కాదండి, చదువు అయిపోయాక ఉద్యోగం ఇచ్చే విషయంలో కూడా ఏఐ స్కిల్స్నే చూస్తున్నాయి అన్ని కంపెనీలు కూడా. సో మరి టీచర్లకు కూడా మంచి అవకాశం అండి. ఎలా అంటారా? ఏఐ నేర్చుకుంటే మీరు ఇప్పుడు ఆల్రెడీ బాగా చెప్తున్నారు, ఈ ఏఐని కూడా యాడ్ చేసుకొని అక్కడి నుంచి తెచ్చుకొని దాన్ని పిల్లలకి చెప్పే విషయంలో ఏఐ గురువులకే గురువులా కూడా పనిచేస్తుంది. పనిచేస్తుందంటే గురువులను తక్కువ చేయడం కాదు నా ఉద్దేశం, వాళ్ళ సామర్థ్యాన్ని, శక్తిని ఇంకా బ్రహ్మాండంగా పెంచుద్దండి. సో అది అర్థమెటిక్కా, కెమిస్ట్రీయా, ఇంకొకటా ఇంకొకటా, ఓకే, ఎనీ సబ్జెక్ట్, ఈవెన్ అకౌంటింగ్స్తో సహా, ఈవెన్ క్రికెట్ పాఠాలతో సహా, అది ఇది ఏమీ లేదండి. అన్ని రకాల గురువులు ఇది నేర్చుకోవచ్చు. అంటే ఏఐని ఎలా వాడాలి అనేది మన గురువులకు తెలిసి ఉండాలి. ఈ మధ్య వచ్చిన కొత్త తరం వాళ్ళకి కొంతమందికి తెలుస్తుంది, కానీ పాపం 10-15 సంవత్సరాలు ఆల్రెడీ టీచింగ్లో ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఈ విషయం తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు మామూలుగానే చదువుకొని మామూలుగా పాఠాలు చెప్పడానికి అలవాటు పడిపోయారు. కానీ ఏఐని సాఫ్ట్వేర్ ఇంజనీర్లే వాడుకోవాలా, ఇంకొకళ్ళే వాడుకోవాలా, టీచర్లు వాడుకోకూడదా? టీచర్ అనేవాళ్ళు ఏఐ వాడి దాని నుంచి బాగా పిండి దాన్ని పిల్లలకి చెప్పగలిగితే ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఊహించండి, ఎంత ముందుకెళ్ళిపోతుంది సొసైటీ కానీ, మన భారతదేశం కానీ, మన పిల్లలు కానీ. సో మరి మీకు అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నాను. ఏం చేయాలంటే ఇంకేం లేదండి, స్వయంగా పర్సనల్గా మీ గురువు గారు, అదే I mean మీ పిల్లల గురువు గారికి షేర్ చేసేయండి. లేదు స్టేటస్ పెడతారా, ఇంకొకటి ఇంకోటి పెట్టండి, పర్వాలేదు, మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. ఇక మిగిలిన విషయాలన్నీ ఇచ్చేస్తున్నాను. లేదు గూగుల్లోకి వెళ్ళి స్వయం ప్లస్ అని కొట్టినా కానీ చాలండి. స్వయం ప్లస్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్లాట్ఫామ్, అక్కడ ఇస్తున్నారు. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. Thank you.